సో గుడికి వచ్చామండి. ఇది పరశురామేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి ఆర్కియాలజీ తోటి ప్రొటెక్ట్ చేయబడింది. అంటే చాలా పురాతనది కాబట్టి. ఎంత పురాతన అంటే 2200 years old అనమాట. చాలా పురాతనమైన టెంపుల్. అండ్ ఇది శివుడి మొదటి టెంపుల్ అని కూడా చరిత్ర చెప్తుంది. ఇదంతా గుడి బయట, అది గేట్ చూస్తున్నారు కదా, అదే ఎంట్రన్స్. అటు స్ట్రైట్గా వెళ్తే గుడి వస్తుంది. సో గుడి లోపల ఇది. సో లోపలికి వెళ్దాం. సో చూస్తున్నారు కదా రాళ్ళు ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి గుడి చరిత్ర రాసి ఉంటుంది. సో చూడొచ్చు. నేను మీ కన్వీనియంట్ కోసం ఫోటోలు కూడా పెట్టాను. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో ఉంది. సో పాజ్ చేసి చదువుకోండి. అంతలోపు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఈ గుడి చాలా పాపులర్. అండ్ గుడిలో ఏం విన్నానంటే ఈ గుడి దర్శిస్తే మన తరతరాలు బాగుంటారంట. అంటే మనకు పుట్టబోయే వాళ్ళు, మనకంటే ముందున్న వాళ్ళు అందరూ బాగుంటారంట. అండ్ సకల కోరికలు తీరుతాయంట. సో భక్తులు ఇలా నమ్ముతారు. ఇక్కడికి వచ్చి ఇలా దీపాలు, ఆకులు దీపాలు పెట్టి నైవేద్యం అట్లా పెట్టి పూజ చేస్తారు. ఇది గుడి ఎంట్రన్స్, అంటే మన మెయిన్ గేట్ కాకుండా లోపల ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో ఇక్కడ చూడొచ్చు జనాలు ఉన్నారు ఆల్రెడీ, భక్తులు. సో ఇక్కడ రాసింది చూడండి, టెంపుల్ పేరు రాసి ఉంటుంది. ఇంకా ఈ గుడి చరిత్రలో స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడిలో అంటే దేవతలు వాళ్ళు పరశురాముడికే విముక్తి కలిగిందంట పాపం నుంచి. సో అంత గొప్పదన్నమాట. సో మనుషులు మనమెంత, మనం కూడా దర్శిస్తే మంచి పుణ్యం, అలాగే ఏదైనా పాపం చేసి ఉంటే అవన్నీ పోతాయని ఇక్కడ నమ్మకము. అక్కడ పైన చూడండి గోపురం ఎంత బాగుందో. నేను చూస్తే స్ట్రక్చర్ నిజంగా పాత పాత గుడి ఉంటుంది కదా, అలా ఉంటుంది. గుడి ఏం మరీ పెద్దది కాదండి, మామూలుగా ఉండే సైజే. అంటే మరీ తిరుపతిలాగా అంత పెద్ద గుడి కాదు, లేకపోతే అంటే ఇంకా పాపులర్ టెంపుల్స్ ఉంటాయి కదా అలా కాదు. కానీ ఒక టెంపుల్ ఉంటుంది, మిగతాది సుబ్రహ్మణ్య స్వామి మరియు వల్లి మాత గుడులు ఉన్నాయి. అంటే రెండు అవన్నీ తర్వాత టైంలో చోళాల టైంలో అనుకుంటా, అప్పటి నుంచి ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వినాయకుడి స్వామి గుడి ఉంటుంది. నేను లోపల అంటే వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అక్కడ ఎంటర్ అవుతానే వద్దు తీయొద్దు అని చెప్పారు. సో కాబట్టి లోపల తీయలే. అండ్ ఇంకోటి మంచి విషయం ఏంటంటే మీరు ఫోటోలో మామూలుగా చూసే ఉంటారు కదా, స్వామి అంతకన్నా బాగుంటారు ఇక్కడ. అంటే డెకరేషన్ చేసి ఉంటుంది కదా, పూలమాలలు ఇవన్నీ పెట్టి, వెనకాల గోల్డ్ ప్లేటింగ్ కూడా వస్తుంది, అది ఫోటోలలో ఉండదు. సో ఇందాక నేను చెప్పిన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇది. ఇది పక్కన అటు పైన మీకు రైట్ సైడ్లో ఉందేమో వల్లిమాత గుడి.
సో చూడొచ్చు, ఇది వెనకాల సైడ్ ఉన్న గోపురం, ఇది మన గుడి వెనకాల. ఇందాక ఎంట్రన్స్ చూపించా కదా, దాని వెనకాల. అండ్ ఇదే అండి పాపులర్గా మనం చెప్పేది ఏంటంటే సూర్యుని కిరణాలు వచ్చి దేవుడి విగ్రహం పైన పడతాయి, మూల విరాట్ విగ్రహం పైన. అది జూలై టైంలో అట్లా జరుగుతుంది మామూలుగా. సో ఈ గోపురం వెనకాల అక్కడ కిటికీ కనిపిస్తుంది కదా, అట్లా లోపల ఇంకో కిటికీ ఉంటుంది, దాని నుంచి లోపల కిరణాలు పడతాయి. అండ్ ఇక్కడ ఒక బావి కూడా కనిపించింది, చాలా బాగుంది. ఇది పాతగా ఏన్షియంట్గా నాకు చూస్తే అప్పటి వాళ్ళు వాడింది అనిపించింది. సో గోడలు కూడా చూడండి, ఒక వైబ్రేషన్ అయితే ఉంటుంది, అంటే ఏన్షియంట్ నాకైతే ఇష్టము. అండ్ హైలైట్ ఏంటంటే ఈ బుల్, అంటే నందీశ్వరుడు అంటాం కదా, అసలు చాలా టెరిఫైయింగ్ ఉంది చూస్తే, చాలా బాగుంది. అసలు ఫోటోలో వీడియోలో చూస్తున్న దానికంటే చాలా బాగుంది. దాని భుజం పైన హంప్ ఉంటుంది కదా, అది ఇంకా అసలు టెరిఫైయింగ్ చాలా బాగుంది. సో మీరు ఈ టెంపుల్ని అయితే ఒక్కసారి నా విజిట్ చేయాలి, ఎందుకంటే పురాణాల ప్రకారము ఇక్కడ నాకు చెప్పిన, ఇంకా ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే జన్మలో ఒక్కసారైనా తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్లో ఇది ఒకటి. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. తిరుపతి నుంచి 30 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది దగ్గరనే, రేణిగుంట నుంచి ఇంకా దగ్గర ఒక 8 to 10 kilometres ఉండొచ్చు. సో ఈ టెంపుల్ విజిట్ చేయండి. సో శివుని భక్తులు అయితే తప్పకుండా విజిట్ చేయాలి. సో గుడి లోపల విగ్రహం ఈ విధంగా ఉంటుంది. నేను ఇది గూగుల్ నుంచి డౌన్లోడ్ చేశాను, తీయలేదు. కానీ రియల్గా వెనకాల గోల్డ్ ప్లేటింగ్ మరియు పూలమాలలతో అలంకరణ, యాక్చువల్లీ ఇలా ఉండదన్నమాట. వస్త్రం కప్పి ఒకలాగా చాలా బాగా అందంగా ఉంటుంది. సో తప్పకుండా దర్శించుకోండి. అండ్ ఇంకోటి, ఈ గుడి పేరు గుడిమల్లం. గుడిమల్లం అంటే గుడి పల్లం నుంచి వచ్చిందంటారు, అంటే గుడి కిందకు ఉంటుందన్నమాట. సో అందుకని గుడిమల్లం నుంచి గుడి పల్లం నుంచి గుడిమల్లం అయింది. Thank you so much for watching. Please subscribe.